పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ సంచలన కామెంట్స్ చేశారు. రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి ఒక్కరే వ్యవసాయం చేసుకుంటే సరిపోదన్నారు. జగన్ శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజు, సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ముదునూరి ప్రసాదరాజు మరికొందరు కలిసి వ్యవసాయం చేసుకుంటే బాగుంటుందని శ్రీనివాస్ ఎద్దేవా చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒకటి సీట్లు వచ్చిన వైసీపీని పదకొండు స్థానాలకు దిగజార్చిన ఘనత మీదే అన్నారాయన. పార్టీలో కష్టపడిన వారిని గుర్తించకుండా కూడా తిరిగిన వారిని మాత్రమే గుర్తించిన మీరు కలిసి వ్యవసాయం చేసుకోండి అన్నారు.
గారు మరి రాజ్యసభకి రాజీనామా చేయడం, రాజకీయాలకి శాశ్వతంగా సెలవు ప్రకటించడం, ఆయన వ్యవసాయం చేసుకుంటానంటాం చాలా హర్షించదగ్గ పరిమ పరిణామం. కానీ ఒకటే లోటు కనపడుతుంది. ముఖ్యంగా ఆయన పార్టీ ప్రధాన కార్యదర్శిగా మొన్నటిదాకా కూడా పనిచేశారు. మరి ఆయన నాయకత్వంలో ఎంతోమంది మరి మా మండల చైర్మన్ లాంటి వాళ్ళు కానీ, లేదా చీఫ్ విప్ కింద వచ్చిన ప్రసాదరాజు గారు కానీ, అలాగే మీ కొలీగ్స్ వైవి సుబ్బారెడ్డి గారు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇంకా అనేక మంది వీళ్ళందరితో కూడా చర్చించి అందరూ కలిపి ఉమ్మడి వ్యవసాయం చేస్తే బాగుంటుంది. అలా కాకుండా మీరు ఒక్కళ్ళే వెళ్ళిపోయి వ్యవసాయం చేసుకుంటానంటే ప్రజలు క్షమించరు. నూట యాభై ఒక్క సీట్లతోటి గెలిచిన పార్టీని పదకొండు సీట్లకి దించారంటే కనుక దాంట్లో మీ అందరి ప్రధానమైన పాత్ర ఉంది. ఎందుకంటే మీరు వైజాగ్లో చేసిన కార్యక్రమాలు కానీ, అలాగే నరసాపురంలో మీ శిష్యుడు ప్రసాదరాజు గారు చేసిన కార్యక్రమాలు కానీ, అలాగే మండలి చైర్మన్ గారు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న కార్యక్రమాలు కానీ, సజ్జల గారు చేసిన కార్యక్రమాలు కానీ, వైవి సుబ్బారెడ్డి గారు చేసిన కార్యక్రమాలు కానీ, ఇవన్నీ కూడా ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి.